ఇక్కడ అందరికి తెలిసిన లేఖనమే, వారిని దేవుడైన యెహోవా మట్టిలో నుండి మనిషిని తయారు చేయడం మొదలు పెడతాడు. అంటే శరీరం గురించి. ఆత్మ మొదటిగా ఆదాము వాళ్ళ పేర్లు మనం చూసుకుంటే రెండవ అధ్యాయంలో మన క్లారిటీ క్లారిటీగా అర్థమవుతుంది. రెండవ అధ్యాయంలో ఆ మనుషుణ్ణి ఆ మొదటి అధ్యాయంలో ఆత్మ రూపంలో సృజించాడు. మనిషికి ముందు ఏమున్నదంటే ఆత్మ, దాని తర్వాత శరీరం. కాబట్టి ఒక మనిషి చనిపోతే శరీరం అనేది మట్టిలోకి వెళ్ళిపోతుంది, కానీ ఆత్మ అనేది తిరిగి దేవుని యొద్దకు వెళ్ళాలి అనేది దేవుని ప్రణాళిక. అది ముందుగా చూడొచ్చు. ముందైతే దేవుడు తన స్వరూపం అంది అంటే ఆత్మ, దేవుడు ఏమైనాడు ఆత్మ కనుక ఆత్మ రూపంలో మనుషుల్ని సృజించాడు. సృజించిన తర్వాత మొదటి అధ్యాయంలో ఆయన సృజించాడు. రెండవ అధ్యాయంలో ఆయన మనుషుల్ని మట్టి ద్వారా శరీరం తయారు చేయడం ఉంటుంది. ఇక్కడ మనం ఇది చూసుకుంటే రెండో అధ్యాయంలో రెండో అధ్యాయం ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి, మొదటి అధ్యాయంలో ఏమో ఆయన నరుణ్ణి ఆత్మ రూపంలో సృజించాడు, ఆత్మని ఫస్ట్ సృజించాడు. దాని తర్వాత రెండో అధ్యాయం ఏం చేశాడంటే నేల మంటితో నరుణ్ణి, దేవుడైన యెహోవా నేల మంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అంటే ఆ ఒక శరీరానికి దేవుడు ఏం చేశాడు? ప్రాణం ఇచ్చాడు. అంటే ఊదగా అందులో దేవునిలో ఉన్న జీవం అనేది మట్టిలోకి వెళ్ళి మట్టిలో అనేది జీవం వచ్చింది. ఆ జీవం అనేది ఆత్మను, తనలో ఉన్న ఆత్మను ప్రవేశించాడు. అంటే మొదటిగా ఏం చేసిందంటే మొదటి అధ్యాయంలో మనం చూసుకుంటే ఆయన ఆత్మ రూపంలో ఒక మనిషిని సృజించాడు. అంటే ఇట్లా పలుకుతే అదొక రూపం కలిగింది, ఆత్మ అంటాం దాన్ని. అంటే ఆయన పలికినప్పుడు ఒక శరీరం కలిగింది. అది ఏంటిదంటే రూపం ఏంటిదంటే ఆత్మరూపం. ఒక ఆత్మరూపం అనేది మొదటి అధ్యాయంలో ఆయన ఆత్మ రూపంలో చేసిన తర్వాత రెండో అధ్యాయంలో వచ్చేసరికి ఆయన నేల అంటే మట్టిని తీసుకున్నాడు. భూమిలో మట్టిని తీసుకొని నిర్మించింది. నిర్మించిన తర్వాత ఎప్పుడైతే ఈ ఆత్మ ఉన్నదో ఆత్మ తీసుకుపోయి శరీరంలో ప్రవేశించేటట్లు చేసిండు. ప్రవేశించిన తర్వాత నరుడికి ఏమైందంటే జీవం వచ్చింది. ఆ జీవం ద్వారా మొదటిగా జీవం వచ్చింది, ఆత్మను ప్రవేశించాడు, ప్రవేశింపజేశాడు, తర్వాత శరీరంని ఇచ్చాడు. ఈ మూడి ద్వారా మనిషి తయారయ్యాడు. కాబట్టి ఈ మనిషికి ఏమేమి ఉన్నాయి? మొదటిగా ప్రాణం ఉన్నది, ఆత్మ ఉన్నది, శరీరం ఉన్నది. అదేవిధంగా దేవుణ్ణి చూసుకుందాం. దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అంటే దేవుడు కూడా తండ్రిగా పాత నిబంధనలో తండ్రిగాను, కొత్త నిబంధనలో కుమారుడిగాను, కుమారుడి స్థానంలోకి వచ్చిన వానిగాను, కుమారుడు సిలువ వేయబడిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆత్మ, ఒక మనిషి చనిపోయినాక ఏదైతే ఆత్మ బయటికి వస్తుందో అదే విధంగా యేసుక్రీస్తు వారు సిలువలో మరణించిన తర్వాత ఆయన మూడు మూడు దినములు సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానమైన తర్వాత అందులో ఉన్న ఆత్మ అనేది మనిషిలోకి వచ్చింది. ఆ అందులో ఉన్న ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ అనగా ఏంటిదంటే పరిశుద్ధిని ఆత్మ. ఆ పరిశుద్ధుడు ఎవరంటే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు యొక్క ఆత్మ సిలువ వేయబడిన తర్వాత ఆయన మరణించి మూడు దినముల తర్వాత తిరిగి లేచి పెంతెకోస్తు దినమున శిష్యులపైకి శిష్యులపైకి ఆయన ఆత్మ రూపంలో వస్తాడు. ఆ ఆత్మ రూపం వారిపైకి రావడమే. ఆ ఆత్మ వరద అంటే పరిశుద్ధాత్మ, అంటే పరిశుద్ధిని ఆత్మ. ఈ పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే ఒకడు పరిశుద్ధపరచబడతాడు, అతని ఆత్మ కూడా పరిశుద్ధపరచబడతా ఉంటుంది. ఇది ఇప్పుడు దీనిని మనం ఎక్కడైతే మొదటి అధ్యాయం ఆదికాండం ఒకటో అధ్యాయం రెండవ అధ్యాయాలలో మనం చూసుకుంటే అక్కడ మనిషి సమస్తాన్ని కోల్పోయాడు. ఇదంతా బైబిల్ చదువుతూ ఉంటే అర్థమవుతా ఉంటుంది మనిషి ఎక్కడ పతనం అయిపోయాడు, తను చేయవద్దన్న కార్యం చేయుట ద్వారా, ఆ పండు తినట ద్వారా అనుకుంటా ఇది బైబిల్ చదివితే ఇదంతా అర్థమవుతా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది దేవుడు ఒకడా ముగ్గురా అనేది. ఎందుకంటే మనిషిని బట్టే దేవుని యొక్క స్వరూపం అనేది అర్థమవుతా ఉంటుంది. కాబట్టి మనిషికి ఏ విధంగా అయితే మూడు ఉన్నాయో, మూడు రకాలుగా మూడు విధాలుగా మనిషి తయారు చేయబడి సృజించబడి ఉన్నాడో, అదే విధంగా దేవుడు కూడా మూడు రకాలుగా ఇట్లా పిలువబడతా ఉన్నాడు. తండ్రి అంటే పాత నిబంధనలో ఆయన ఈ ఆదికాండము ఈ బైబిల్ మొత్తం చదువుకున్న వారికి నేను చెప్పేది మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. ఆది కాండంలో ఆయన అబ్రహామును ఏర్పరచుకుంటాడు. ఆది కాండంలో ఆదామును నిర్మించిన తర్వాత ఆదాము సంతానం నుండి వచ్చిన వారు అబ్రహాము. అబ్రహాము సంతానం నుండి ఇస్సాకు, ఇస్సాకు సంతానం నుండి యాకోబు, యాకోబు నుండి పన్నెండు మంది గోత్రకర్తలు. వీరిని దేవుడు మొదట ఏర్పరచుకున్నాడు. మనం ఇది చూసుకుంటే పది పదకొండవ అధ్యాయం ఆదికాండం పదకొండవ అధ్యాయంలో అబ్రహామును పిలిచి ఆయనను ఏర్పరచుకుంటాడు. ఏర్పరచుకున్న తర్వాత ఆయనను పిలిచి ఆయన ద్వారా సంతానం ఇస్తా ఉంటాడు. అంటే దేవుడు ఒక కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడు. దాని ద్వారా వచ్చిన సంతానానికి దేవుడు కావాలని అనుకున్నాడు. వాళ్ళకు మాత్రమే దేవుడిగా ఉండి వారి ద్వారా మాత్రమే ఆరాధించబడాలని చెప్పి అనుకున్నాడు. అట్లా అబ్రహామును ఏర్పరచుకొని పిలుచుకున్నాడు. పిలుచుకున్న తర్వాత ఆయనకు సంతానం ఇస్తా అని చెప్పి వాగ్దానం చేశాడు. అట్లా వాగ్దానం చేసిన తర్వాత ఒకరు మొదటిగా చూసుకుంటే ఆయనకు ఇద్దరు భార్యలు, మొదటి భార్యకి పిల్లలు లేకపోతే ఇంకొకరిని తీసుకుంటాడు, ఇంకొకరిని భార్యగా చేర్చుకుంటాడు. భార్యగా చేర్చుకున్న ఆయనకు ఇంకొక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పేరు ఏం పేరు అంటే ఇష్మాయేలు. ఆ ఇష్మాయేలు యొక్క సంతానమే ఈ యొక్క ముస్లిం వాళ్ళు. వాళ్ళ నుండి వచ్చిన సంతానం ముస్లిం వాళ్ళు. ఇప్పుడు ఎవరైతే పిల్లలు లేకుండా ఉన్నారో అబ్రాహాము యొక్క మొదటి భార్యకు, ఆ మొదటి భార్యకు పిల్లలు లేరు కాబట్టి దేవుడు వాగ్దానం చేసిండు, నీ భార్య ద్వారా మాత్రమే సంతానం వస్తుంది, ఆ సంతానం వచ్చిన వారికి నేను దేవుడిగా ఉంటా అని చెప్పి అబ్రాహాముకు వాగ్దానం చేస్తాడు. అక్కడున్న అన్యజనులకు దేవుడు ఎవరో తెలియదు. మనకు బైబుల్ పూర్తిగా చదివిన వారికి ఇదంతా అర్థమవుతా ఉంటుంది. అబ్రహాముకు పక్కన ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు, అమ్మోరీలు, సిరియన్లు వీళ్ళందరూ ఉంటా ఉంటారు. అక్కడున్న అబ్రహాం ఎవరంటే హెబ్రీయుడు. హెబ్రీయు భాష మాట్లాడేవారు ఒకవైపు ఉంటారు, అబ్రహాము హెబ్రీ భాష కాకుండా ఇతర భాషలు మాట్లాడేవారు కూడా సపరేట్ ఉంటారు. ఆ ఇతర భాషలు మాట్లాడేవారు ఎవరంటే వాళ్ళు అన్యజనులు. అంటే వారికి దేవుని గురించి తెలియదు. దేవుని గురించి తెలియని వారికి దేవుడు తను ఎవరు అనేది బయలుపరచుకోలేదు. ఒకరిని ఏర్పరచుకున్నాడు. ఆ ఒకరి ద్వారా మాత్రమే దేవుడు ఎవరు అనేది దేవుడు బయలుపరచుకోవడం మొదలుపెట్టిండు. అట్లా మనం చూసుకుంటే మొదటిగా అబ్రహాం యొక్క సంతానం ఇద్దరు కాబట్టి ఇద్దరు మొదటి భార్యకు పిల్ల లేకపోతే రెండో భార్యను చేర్చుకుంటాడు. రెండో భార్య చేర్చుకున్నప్పుడు కుమారుడు పుడతాడు. కుమారుడు పేరు ఇష్మాయేలు. ఇష్మాయేలు సంతానంలో వచ్చిన వారు ఇప్పుడు ఎవరైతే మనం చూస్తున్నాం ముస్లిం సహోదరులు, అది రెండో భార్య నుండి వచ్చిన వారు. అదే అబ్రహాం యొక్క మొదటి భార్య ద్వారా వచ్చిన సంతానం ఎవరంటే ఇస్సాకు. ఇస్సాకు ఎవరంటే ఇప్పుడున్న యూదులని ఎవరు పిలువబడుచున్నారో వాళ్ళ సంతానం ఇస్సాకు. ఆ ఇస్సాకు నుండి వచ్చిన సంతానం. అయితే వీళ్ళ ఎవ్వరికి కూడా పాత నిబంధనలు మనం చూసుకుంటే అబ్రహాం సంతానానికి తప్ప మిగతా వారికి ఏ దేవుడు అనేది ఎవరు అనేది తెలియదు. పాత నిబంధనలో మనకు యెహోవా అని పిలువబడతా ఉన్నది. యెహోవా అనే పేరుతో ఉన్న దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి ఒక అబ్రహాం కుటుంబానికి తప్ప అక్కడ ఉన్న అన్యజనులకి ఎవరికి కూడా తెలియదు. అయితే దేవుడు ఏమనుకున్నాడంటే ఈ యొక్క సంతానం ద్వారా మాత్రమే దేవుడు నిజమైన దేవుడు ఎవరో అని చెప్పి బయలుపరచుకోవడం మొదలుపెట్టాడు. అట్లా మనం చూసుకుంటే మొదటిగా అబ్రహాము, అబ్రహాము నుండి ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి పన్నెండు మంది గోత్రకర్తలు. ఈ పన్నెండు మంది గోత్రకర్తల ద్వారా వచ్చిన ఈ యొక్క సంతానమే ఇప్పుడు మన ఇజ్రాయేల్ ఒక రాష్ట్రంలో ఉన్న వారి యొక్క సంతానంలో ఉన్న వారి యొక్క ప్రజలు యూదులు అని ఎవరైతే పిలువబడుతున్నారో వాళ్ళందరూ ఇజ్రాయేల్ సంతానం, ఇప్పుడు అబ్రహాం నుండి వచ్చిన సంతానం. అయితే ఆ సమయంలో దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇవ్వడం మొదలుపెట్టాడు. కొంతమంది దేవుడు ఈ అబ్రహాం ఏర్పరచుకున్న తర్వాత అబ్రహాం యొక్క దేవుడు చేసిన కార్యాలను ఇస్సాకు చెప్పుకోవడం, ఇస్సాకు చేసి తన జీవితంలో చేసిన కార్యాలను యాకోబుకు చెప్పుకోవడం, యాకోబు తన జీవితంలో చేసిన కార్యాలను ఆ ఇక్కడ ఇశ్రాయేలులో ఎవరైతే ఉన్నారో వారికి చెప్పుకోవడం మొదలుపెట్టాడు. వాక్యం ఒకరి సంతానం ద్వారా ఇంకొకరికి, ఒకరి సంతానం ద్వారా ఇంకొక సంతానానికి, ఇట్లా ఒకరి తర్వాత ఒకరు వాక్యం అనేది దేవుడు చెప్పుకుంటా పోతా ఉన్నాడు. ఒక మనుషుని ద్వారా చెప్పుకుంటా వెళ్తా ఉన్నాడు. ఎందుకు పాత నిబంధనలో ఆయన తండ్రిగా ఉన్నాడు. ఎందుకు అంటే అబ్రాహాము యొక్క తండ్రిగా ఉండి ఆయన ఆత్మగా, మొదటిగా ఆయన ఆత్మ రూపంలోనే ఉండి వీళ్ళతో మాట్లాడుకుంటా వస్తా ఉన్నాడు. పాత నిబంధనలో మొత్తం మనం చదువుకుంటా వెళ్తే ఒకటే కార్యం మనం కనబడతా ఉంటుంది, అది ఆత్మ రూపంలో ఉన్న దేవుడు తనకు సొంత శరీరం అంటూ దాల్చుకోలేదు. దీనికంటే ముందు అబ్రాహాం కంటే ముందు యోబు ఉంటాడు. యోబు కంటే ముందు ఈయన మనం ఒకటి అధ్యాయంలో చూసుకుంటే, ఆది కాండంలో చూసుకుంటే యోబు కంటే ముందు ఆదాము, ఆదాము నుండి సంతానము, ఆదాము తర్వాత ఏబేలు, ఏబేలుకు ప్రతిగా ఏబేలుకు ప్రతిగా ఇంకొక ఆయన వస్తాడు. ఆయన ద్వారా వచ్చిన సంతానం మాత్రమే దేవుడు బయలుపరచుకోవడం మొదలు పెడతా ఉంటాడు. అట్లా మనం చూసుకుంటా వెళ్తే పాత నిబంధనలో ఆయన తండ్రిగా ఉన్న ఆయననే ఇక్కడ తప్పిపోయింది ఎవడంటే ఆదాము. పాపం ఎక్కడ నుండి వచ్చిందంటే ఆది కాండంలో మనం చూసుకుంటే ఆదాము నుండి పాపం మనకు పరి పాపం అనేది వస్తా ఉన్నది. ఎందుకంటే మొదటి అధ్యాయంలో మనం చూసుకుంటే ఆదాము అవ్వ వారు చేసిన తప్పును బట్టి, వారు చేసిన ఆజ్ఞ అతిక్రమం బట్టి పాపం అనేది ప్రవేశించింది. ఈ పాపం ద్వారా దేవుని యొక్క పరిశుద్ధతకు, దేవుని యొక్క సన్నిధులకు ఈ మనుషులు ప్రవేశించలేకపోయారు. కాబట్టి ఇప్పుడు బైబుల్ ఎవరైతే చదువుకున్నారో ఇంకా వారు క్లారిటీగా చెప్పవచ్చు. ఇప్పుడు ఎవరైతే ఇంకా బైబుల్ బాగా చదువుకొని ఉన్న వారికి మాత్రమే ఇంకా ముందుకెళ్ళి చెప్పవచ్చు. అట్లా మన పాపం ఎట్లా జరిగింది అనేది నెక్స్ట్ టాపిక్ లో చెప్పచ్చు. ఇప్పుడు మాత్రం టాపిక్ ఏంటిదంటే, ఇప్పుడు తీసుకున్న అంశం ఏంటిదంటే, దేవుడు ఏ విధంగా ఉన్నాడు, ఆత్మరూపంలో ఉన్నాడు, ఎందుకు కుమారుడి స్థానంలోకి వచ్చాడు, దేవుని కుమారుడి స్థానంలోకి వచ్చాడు, దాని తర్వాత ఏ విధంగా పరిశుద్ధాత్మ రూపంలో ఉండి మనుషుల్లో ప్రవేశించాడు అనేది డైరెక్ట్ మీ లేఖనాలను చూపించుకుంటూ నెక్స్ట్ వీక్ లో లేఖనాలన్నీ చూపించుకుంటూ బోధిస్తూ ఉంటాం. మొదటిగా ఈ యొక్క మీద ప్రాథమిక విషయాలను ఈ యొక్క ప్రాథమిక విషయాలను నోటి ద్వారా బోధించి నెక్స్ట్ వీక్ నెక్స్ట్ ఆదివారం లేఖనాలను చూపించుకుంటూ బోధిస్తా. ఇప్పుడైతే మనం తీసుకున్న అంశము మొదటిగా ఆత్మ. ఆయన ఆత్మగా ఉన్నాడు కాబట్టి ఇది ఆదాము. ఆదికాండం మనం చూసుకుంటే ఆదికాండం ఒకటో అధ్యాయంలో పాపం, ఒకటో అధ్యాయం ఆదికాండం ఒకటో అధ్యాయం చూసుకుంటే మనిషిని సృజించడం, రెండో అధ్యాయం చూసుకుంటే మనిషిని నేల మట్టితో శరీరాన్ని తయారు చేయడము, మూడో అధ్యాయంలో చూసుకుంటే పాపం జరగడము, నాలుగో అధ్యాయంలో చూసుకుంటే సంతానం రావడము, ఐదో అధ్యాయంలో చూసుకుంటే ఆ సంతానము అనేది ఇంకా విస్తరించడము, ఇట్లా జరుగుతూ ఉంది. అట్లా ఆదాము అవ్వ ద్వారా వచ్చిన పాపము ద్వారా దేవుని పరిశుద్ధతకు వేరు వేరుపరచబడ్డారు మనుషులు. మనుషులు వేరుపరచబడ్డ తర్వాత దేవుని సన్నిధికి దూరం అయ్యారు. అట్లా పాపం ద్వారా ఏమొచ్చింది? మరణం వచ్చింది. ఈ ప్రతి ఒక్కరు మరణం అనేది మొదలైంది, చనిపోతా ఉన్నారు. అయితే దేవుడు అంటారు అది మట్టిలో నుండి వచ్చిన శరీరం కాబట్టి మట్టిలోకే వెళ్తుంది, కానీ దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ తిరిగి దేవుని యొద్దకు వెళ్ళాలి. కానీ తిరిగి తిరిగి దేవుని యొద్దకు వెళ్తుందా అనేది చూసుకోవాలి. ఎందుకంటే తిరిగి దేవుని యొద్దకు వెళ్ళాలంటే దేవుని నుండి వీళ్ళు పాపం ద్వారా వేరుపరచబడ్డారు. దేవుని ఆత్మ ద్వారా వీళ్ళు దేవుడు ప్రవేశించిన ఆత్మ అనేది అపవిత్రపరచబడతా ఉన్నది. అది ఆదాము నుండి అపవిత్రపరచబడతా ఉన్నది కాబట్టి దేవుని సన్నిధికి ఎవరు ప్రవేశించలేకపోతా ఉన్నారు. అట్లా దేవుని సంతానం నుండి వచ్చిన ఏబేలు కానీ, ఈ యొక్క ఏబేలు నుండి వచ్చిన ఈ యొక్క సంతానం ఎవరు కూడా, ఆదాము నుండి వచ్చిన సంతానం ఎవరు కూడా దేవుని సన్నిధిలో ప్రవేశించలేకపోయారు. దేవుని ఎవరు కూడా ఆరాధించలేకపోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు యేసుక్రీస్తు వచ్చేంత వరకు ఎవరు దేవుని సన్నిధిలో ప్రవేశించలేక దేవుని ఆరాధించలేకపోయారు. అట్లా మనం చూసుకుంటే ఆదాము నుండి వచ్చిన సంతానం యోబు, యోబు నుండి వచ్చిన సంతానం అబ్రహాము, అబ్రహాం నుండి ఇట్లా చూసుకుంటా వస్తే మనకు ఆయన ఆత్మరూపంలో ఉన్నాడు. ఆత్మరూపంలో ఉండి ఆదాము తప్పిపోయాడు. ఆదాము అంటే దేవుని కుమారుడు. ఆ దేవుని కుమారుడు కనుక దేవుని కుమారుడు స్థానంలోకి దేవుడే ఒక సొంత శరీరాన్ని దాచుకొని వచ్చాడు. అదే మనం ఇప్పుడు చూస్తున్న లేఖనం. ఇవన్నీ బైబిల్ చదివితే ఇంకా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూసుకున్న లేఖనం తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారవ వచనం.
ఇదే ఇది సొంత శరీరం. ఆయన పాత నిబంధనలో ఆత్మ రూపంలో ఉన్న ఆయననే తన సొంత శరీరంగా ప్రత్యక్షుడయ్యాను. ఆత్మ విషయమై ఇప్పుడు పాత నిబంధనలో పరిశుద్ధాత్మ, ఇక్కడ ఆత్మ విషయమున అనగా పరిశుద్ధాత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను. ఇది ఆత్మ విషయమైన నీతిపరుడని దేవుని యొద్దకు, దేవుని దృష్టికి ఎవ్వడు కూడా నీతిపరుడు అని కాలేదు. ఇది ఒక్కొక్క లేఖనాన్ని చూసుకుంటూ రావాలి. అంటే ఏ విధంగా తను నీతిపరుడు కావాలనుకున్నాడు, దేవుని దృష్టికి ఎవరు పరిశుద్ధుడు, ఎవరు నీతిపరుడు అని చెప్పి దేవుని దృష్టికి ఒక్కరు కూడా నీతిపరుడు కనబడలేదు అని చెప్పి దేవుడే సశరీరుడిగా అంటే సొంత శరీరంగా ప్రత్యక్షుడు అయ్యాను. ఈ సొంత శరీరం ఎవరిదంటే పాత నిబంధనలో ఆత్మరూపంలో ఉన్న ఆయననే కొత్త నిబంధనలో వచ్చేసరికి తన సొంత శరీరంలో ప్రత్యక్షమయ్యిండు. పరిశుద్ధాత్మ విషయంలో నీతిపరుడని తీర్పు నొందెను. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ విషయంలో నీతిపరుడని తీర్పు ఎలా పొందుతారంటే పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రపరచబడిన వారు దేవుని దృష్టికి నీతిపరుడు. ఈ విషయంలో తీర్పు నొందాను. ఎవరు? యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ విషయం తన సొంత విషయంన నీతిపరుడని తనకు తానుగా తీర్పు పొందాను. అది ఎందుకు పొందుకున్నాడంటే ఇప్పుడు ఎవరైతే దేవుని కుమారులు ఉన్నారో, పరిశుద్ధాత్మను పొందుకుంటున్నారో, తిరిగి జన్మించబడతా ఉన్నారో, ఎవరైతే నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించబడతా ఉన్నారో వారి ద్వారా దేవుడు తీర్పు తీర్పు తీర్చబడాలి. నీతిపరుడుగా, ఇతడు పరిశుద్ధుడిగా, ఇతడు దేవుని కుమారుడుగా అని తీర్పు తీర్చబడాలి. కాబట్టి ఆ తీర్పు ఎవరు పొందుకున్నారంటే స్వయంగా యేసుక్రీస్తు వారే పొందుకున్నారు. అంటే పాత నిబంధనలో తండ్రిగా ఉన్న ఆయననే తప్పిపోయింది దేవుని కుమారుడు అంటే ఆదాము పాపం చేసి పోయింది అంటే ఆదాము. ఆదాము యొక్క స్థానంలోకి ఎవరు వచ్చారంటే యేసుక్రీస్తు. స్వయంగా తండ్రిగా ఉన్న ఆయననే కుమారుడి స్థానంలోకి వచ్చాడు. కుమారుడి స్థానంలోకి వచ్చి ఆదాము ఏవైతే కోల్పోయి చేయలేక కార్యాలు ఉన్నాయో అవన్నీ చేసి చూపించాడు. అవేంటి అంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త మనం చదివినట్లయితే ఈ ఈ యొక్క ఈ యొక్క సువార్త నాలుగు సువార్తలలో క్లారిటీగా ఉంటుంది. అంటే దేవుని కుమారుడు చేయాల్సిన కార్యాలు ఏంటి అనేది క్లారిటీగా ఈ యొక్క సువార్తలో మనకు కనబడతా ఉంటుంది. అలాంటి కార్యాలు దేవుని కుమారుడు చేయవలసి ఉన్నది. కానీ ఇవన్నీ చేయలేకపోతా ఉన్నారు, మనుషులందరూ దూరం అవుతా ఉన్నారు. ఆయన మొదటిగా వచ్చింది యూదుల యొద్దకు. ఇప్పటిదాకా నేను చెప్పాను యాకోబు సంతానం పన్నెండు మంది, వారి ద్వారా మాత్రమే దేవుడు తన కార్యాలను చూపిస్తా వచ్చాడు. దేవుడు తన అద్భుత కార్యం చేయడం మొదలు పెడతా ఉన్నాడు. అయితే అందరికీ సువార్త ప్రకటించాలంటే తాను దేవుడు అని అన్యజనులు కూడా గ్రహించాలని చెప్పి యూదుల నుండి రక్షణ తీసుకొని వచ్చాడు. అట్లా రక్షణ తీసుకొని వచ్చిన తర్వాత ఆయన పన్నెండు మంది యూదుల నుండి పన్నెండు మందిని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని వారి ద్వారా మాత్రమే దేవుడు తన కార్యాలను చూపించి దాని ద్వారా సువార్త ప్రకటించి నేనే దేవుడనని ప్రతి ఒక్కరు తెలుసుకొని ఆయనను ఆరాధించాలని చెప్పి సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. అట్లా మొట్టమొదటిగా చేసిన వారు ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఓన్లీ యూదులకు మాత్రమే రక్షణ కాదు, అన్యజనులు అందరూ రక్షించబడాలని చెప్పి సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. అట్లా తన సొంత శరీరం ద్వారా ప్రత్యక్షమైన ఆయననే ఆత్మ విషయంన నీతిపరుడు అని తీర్పు నొందెను. ఆ మొదటిగా తీర్పు ఆయన పొందుకొని ఆయన ఆత్మ ద్వారా ఆయన ఆత్మ ద్వారా ఎవరైతే నీటి యోహాను సువార్త మూడో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు మనం చూసుకుంటే, ఒకటి నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించినా గానీ ఎవడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు అని చెప్పి యేసుక్రీస్తు వారు ఇక్కడ స్వయంగా చెప్తా ఉన్నాడు. అంటే నీటి మూలంగా ఆత్మ మూలంగా ఎవరు జన్మిస్తారంటే మొదటిగా నీటి బాప్తిస్మం, దాని తర్వాత ఆత్మ. ఆత్మ ఎవరిదంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఆయన మూడు దినముల తర్వాత పునరుద్ధరణ వచ్చి పరలోకాన్ని చేర్చబడిన తర్వాత అందులో నుండి పెంతెకోస్తు దినమున అపోస్తల కార్యము చదివితే రెండో అధ్యాయం ఒకటో అధ్యాయం ఎంత క్లారిటీగా కనబడతా ఉంటుంది మనకు. ఆ రెండో అధ్యాయంలో మనకు ఆయన పరలోకం నుండి ఆత్మ రూపంలో, ఆయన పరిశుద్ధాత్మ రూపంలో శిష్యుల మీదికి వస్తాడు. ఆ శిష్యుల మీదికి వచ్చిన పరిశుద్ధాత్మ రూపంలో శిష్యుల మీదకి వచ్చిన తర్వాత వారు కూడా ఆత్మ విషయము ద్వారా నీతి పరుడని తీర్పు పొందుకుంటారు ఈ అపోస్తులు. అప్పుడు వీరి ద్వారా సువార్త ప్రకటించడం మొదలు పెడతారు. అందుకే ఆయన పాత నిబంధనలో తండ్రిగాను, కొత్త నిబంధనలో కుమారుడిగాను, కుమారుడి యొక్క స్థానంలో వచ్చి కుమారుడి స్థానంలో జీవించి మళ్ళా తిరిగి పెంతెకోస్తు దినంలో ఆయననే ఆ పరిశుద్ధాత్మ రూపంలో వాళ్ళ మీదకి వస్తాడు. ఇది ఇంకా మనం లోతుగా ధ్యానించినట్లయితే అర్థమవుతుంది. రాబోయే అంశం వచ్చే ఆదివారం లేఖనాల ద్వారా మనం ఒకసారి లేఖనాల ద్వారా చూద్దాం.